జాతీయ మత్స్యకార సంఘానికి ఏపీ రాష్ట అధ్యకునిగా మత్స్యకారుల సమస్యలపై పనిచేస్తున్న నాపై తప్పుడు ఆరోపణ చేస్తున్న టీడీపీ నేత బొందు కాశీ విశ్వనాథంపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మోస అప్పలరాజు డిమాండ్ చేశారు ఈ మేరకు అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో అప్పలరాజు మీడియా సమాపేశం నిర్వహించి తన ఆపేదన వ్యక్తం చేశారు ఈ సందర్బంగా అప్పలరాజు మాట్లాడారు ఈ నెల తొమ్మిదో తారీఖున టీడీపీ నాయకులు బొందు కాశీ విశ్వనాథ్ తన అనుచరులను రెచ్చగొట్టి తెలుగుదేశం కార్యాలయంలో ప్రెస్ మీట్ ద్వారా నాపై అసత్య ఆరోపణ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని మేసా అప్పలరాజు పేర్కొన్నారు ఏంటంటే మొన్న కాశీశ్వనాథ్ గారు తొమ్మిదో తారీఖున టీడీపీ పార్టీ ఆఫీసులో పైన తప్పుడు ఆరోపణలు చేశారు అమ్మా గారు కాశీశ్వనాథ్ యాచనీలకు వెళ్ళడం కరెక్టు కావాలంటే మీరు ఎంక్వైరీ చేయండి అమ్మా మీరు ఎంక్వైరీ చేసి అక్కడికి వెళ్ళి డబ్బులు అడిగాడా లేదా అన్న విషయం కూడా తేల్చండి చూశారు కదా మన కార్యకర్త సొక్కశ్రీని కూడా ఏం మాట్లాడే మీరు చూశారు సొక్కశ్రీని మాట్లాడే దాంట్లో మా పార్టీ గెలిచింది కాబట్టి వాళ్ళు వెళ్ళిపోవాలి మేమే పనులు చేసుకోవాలని కూడా ఆయన చెప్పాడు అయితే చొక్క చక్కశ్రీడు కూడా పది సంవత్సరాల నుంచి అందులోనే పనులు చేస్తున్నాడు పది సంవత్సరాల నుంచి యాత్రలో ఈ రోజు వరకు చేసి ఆయన రెండు అంతస్తులు బిల్డింగ్ కెట్టాడు అమ్మా అలాంటి అలాంటి వాళ్ళు మేము ఎప్పుడు వాళ్ళ జోలికి వెళ్ళలేదు మేము పార్టీలు అతీతంగా పనులు చెప్పాము పార్టీలకు అతీతంగానే మేము అక్కడ ప్యాకింగ్లు జరిపిస్తున్నాం కానీ మా మీద వీళ్ళు కక్షపూరితమైన రాజకీయాలు చేసి డబ్బుల కోసం వీళ్ళు దండుకోవడానికే కాశేశ్వరనాథ్ ఇలా చేస్తున్నాడు కాశేశ్వరనాథ్ గారు మీరు ఒక మాట అన్నారు నా మీద కేసులు ఉన్నాయన్నారు నేను ఉద్యమకారుణ్ణి ఎక్కడ జరిగితే అక్కడ ఏ ఏ మన రాష్ట్రంలో కాకరాపల్లి అవ్వచ్చు గంగవరం అవ్వచ్చు బంగారిపాలెం అవ్వచ్చు రాంబీల్ అవ్వచ్చు పాల్మన్పేట అవ్వచ్చు అవ్వచ్చు ఎక్కడ ఏం జరిగినా మత్స్యకారులకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి వాళ్ళకి న్యాయం జరిగే వరకు నా పని అందులో కేసులు ఉన్నాయని మీరు చెప్తున్నారు నేను తప్పుడు కేసులు మీరు పెట్టి సృష్టిస్తున్నారు లేని కేసులు కాబట్టి నాకు నీ మీద ప్రాణహాని కూడా ఉందని ఈరోజు పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇచ్చాను నువ్వు నా మీద పరువు నష్టం వేయడం కాదు నువ్వు నా మీద తప్పుడు ఆరోపణ చేస్తున్నావు కాబట్టి నీ మీదే తప్పుడు ఆరోపణ చేస్తున్నాను తప్పుడు ఆరోపణ నువ్వు చేస్తున్నావు కాబట్టి నీ మీదే మేము పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఏ నీ కోసం మాకు తెలియదు అనుకుంటున్నారా విశ్వనాథ్ గారు బాత్రూమ్లు నూట యాభై బాత్రూమ్లు వస్తే ఏం చేశారు రోడ్డు డ్రైనేజీ వస్తే ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఎన్ని చేశారు అలాగే పని లేబర్ పని లేబర్ చేసుకున్న పనికి మిషన్లతో పళ్ళు చేయించి ఎన్ని డబ్బులు కాజేశారు ఇలాంటి పాలమనిపేట గ్రామంలో లక్ష నుంచి లక్షన్నర వరకు లక్షన్నర నుంచి రెండు లక్షల రూపాయలు మీరు తీసుకున్నారు మీ మీద ఆరోపణలు వచ్చి అదే సొక్క శ్రీని తమ్ముడు మీ పార్టీ ఆఫీసులో గొడవ చేయలేదా ఆ రోజు మీరు ఏం చేస్తున్నారు ఆ రోజు కూడా మీరు ఇలాంటి ఆరోపణలు మీ మీద ఎన్నో ఉన్నాయి ఇవన్నీ నేను వదిలేస్తారనుకుంటున్నారా వదలం ఇంకా ఉన్న ఆరోపణలన్నీ కూడా మేము చేస్తాం ఇప్పటికైనా వదులు మత్స్యకారులపై మత్స్యకారులపై మత్స్యకారుల మీద కలిపి తగులు పెట్టడం ఆపే ఆల్మార్పేట కేసులో నీవు కాదా ఇరవై ఏడు మీద మత్స్యకారుల మీద యాదవ కులస్తులతో కేసులు పెట్టించావు నీవే కదా యాదవ కులస్తులతో కేసులు పెట్టించి ఒకరోజు ఒకరైన తెలుగుదేశాలు ఉన్నారు ఆ రోజు ఒక ఆ రోజు తెలుగుదేశం ఎమ్మెల్యే గారు తెలుగుదేశం పార్టీ ఉంది కానీ ఒక్కరు తెలుగుదేశం బోర్డు మీద కేసులు పెట్టించావా ఆ రోజు కూడా నువ్వు వాళ్ళతో సపోర్ట్ చేసావు ఆ విషయం మాకు తెలిసినా కూడా మేము ఇచ్చేయలేదు ఆ రోజు కూడా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే మత్స్యకారులు తొన్నులు తిన్నారు మా ఆడవారు మానపై కూడా కొట్టి ఇల్లులు వంద ఇల్లులు వంద బళ్ళు వంద మోటార్ సైకిళ్ళు టీవీలు పగల కొట్టేటప్పుడు ఈవేళ వాళ్ళు మేము ఒకటే హామీ రాజు మీద బురద చేల్లాలని చూస్తున్నాం ఆ బురద నీకే అంటుకుంటుంది చూడ్చుకో న్యాయం మాట్లాడు తప్పు మాట్లాడితే మాత్రం నువ్వు చేసినవి ఇది ఎక్కడెక్కడ ఏం అన్ని కూడా నేను బయట పెడతాననేసి ఈ మీడియా పూర్వంగా తెలియపరుస్తూ ఇకపైనైనా మత్స్యకారులు మత్స్యకారులకి తగులు పెట్టడం మానేస్తామని కోర్టుకు